నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కడప జిల్లాలో వరకట్నం వేధింపులు తాళలేక ఒక వివాహిత ఆత్మహత్య చేసుకుంది. వివరాల్లోకి వెళితే కడప జిల్లా చిన్నమండెం మండలంలోని కేశాపురం గ్రామం దేవలంపేటలో దేరంగుల వైష్ణవి 23 సంవత్సరాలు వరకట్న వేధింపులు తాళలేక ఆత్మహత్య చేసుకున్నట్లు ఆమె తల్లి లక్ష్మీదేవి ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసినట్లు పోలీసులు తెలిపారు. ఆ గ్రామానికి చెందిన అశోక్, వైష్ణవి భార్యాభర్తలు. వీరిద్దరికీ ఏడాదిన్నర వయసు ఉన్న పాప ఉంది. భార్యాభర్తల మధ్య ఏం జరిగిందో ఏమో కానీ బుధవారం సాయంత్రం ఆమె ఇంట్లోని వాస్మాయిల్ను అయితే వైష్ణవి తాగింది. రాయచోటి ప్రభుత్వ ఆసుపత్రికి ఆమెను తరలించారు 108 వాహనంలో. అక్కడి వైద్యుల సలహా మేరకు కడప రిమ్స్కు తరలించారు. చికిత్స పొందుతూ ఆమె గురువారం తెల్లవారుజామున మృతి చెందినట్లు పోలీసులు తెలిపారు. తన కుమార్తెను అదనపు కట్నం కోసం భర్త అశోక్, భర్త మేనమామ సుబ్బరాయుడు, అత్త కుమారి వేధిస్తూ ఉన్నారని వైష్ణవి తల్లి లక్ష్మీదేవి ఆరోపిస్తూ పోలీసులకు ఫిర్యాదు చేశారు. వేధింపులు తాళలేకనే ఆత్మహత్యకు పాల్పడిందని విలిపించింది. ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తూ ఉన్నట్లు ఎస్ఐ గారు తెలిపారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.